ఒక అడవిలో సడన్గా మంటలు చెలరేగి అడవినంతా కాల్చేస్తుంటాయి. ఒక జింక ఆ మంటల నుండి తప్పించుకుందామని ఒక సైడ్ పరిగెడుతూ ఉంటుంది. పోతూ పోతుంటే దానికి ఎదురుగా ఒక పెద్ద నది అడ్డు వస్తుంది. ఆ నదిలో నీళ్లు చాలా వేగంగా పరిగెడుతుంటాయి. అసలు అందులో దూకిందంటే ఖచ్చితంగా ఆ నీళ్ళల్లో కొట్టుకుపోయి చనిపోతుంది. సరే కదా అని రైట్ సైడ్ పోదామని జస్ట్ టర్న్ అవుతుంది. అక్కడ సింహం రెడీగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు జింక ఇటు సైడ్ వస్తుందా అటాక్ చేద్దామని. అది గమనించిన జింక లెఫ్ట్ సైడ్ పోదామని అనుకుంటుంది. లెఫ్ట్ సైడ్ ఒక వేటగాడు బాణం పట్టుకొని జింకను కొడదామని రెడీగా ఉంటాడు. జింకకి ఏం చేయాలో అర్థం కాదు. ముందు చూస్తే నది ఉన్నది, రైట్ సైడ్ చూస్తే సింహం ఉన్నది, లెఫ్ట్ సైడ్ ఏమో వేటగాడు రెడీగా ఉన్నాడు, వెనకాలేమో మంటలు ఉన్నాయి. ఎటు పోయినా చావు తప్పదు. ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచించిన జింక ఒక్క క్షణం కళ్ళు మూసుకొని, సరే ఏదైతే అది అయింది, ముందైతే నేను నదిలో నీళ్లు తాగుతానని వంగి నీళ్లు తాగడానికి పోయింది. సడన్గా ఆకాశం అంతా మేఘాలు అలుముకొని ఒక ఉరుము ఉరిమింది. ఆ సౌండ్కి భయపడ్డ వేటగాడు జింకను కొట్టబోయి గురి తప్పి ఆ బాణాన్ని సింహం సైడ్ వేస్తాడు. ఆ బాణం దెబ్బ తాకిన సింహం కోపంతో వేటగాడి మీద అటాక్ చేద్దామని అటు సైడ్గా పరిగెడుతుంది. వర్షంతోనే వెనకాలన్న మంటలన్నీ ఆరిపోవడం చూసిన జింక అటు సైడ్ పారిపోయి ప్రాణాలను కాపాడుకుంటుంది. ఒక్కోసారి మన జీవితంలో ఎటు చూసినా ప్రాబ్లమ్స్ కనబడతాయి కావచ్చు, ఏం చేసినా అది సాల్వ్ అవ్వదు అని అనుకుంటాం కావచ్చు. కానీ ఓపికతో ఎదురు చూస్తే ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ప్రపంచం మొత్తం ఒక్కటై నువ్వు ఓడిపోయినావని ఎన్నిసార్లు అన్నా కూడా నీకు నువ్వు ఒప్పుకునేదాకా నిన్నెవ్వరూ ఎప్పుడూ ఎక్కడా ఓడించలేరు.